మీనరాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశ్యాత్తు పంచమ స్థానమందు శుక్రుడు యోగించడం, షష్ఠ స్థానమందు బుధుడు యోగించడం, అలాగే కుజుని యొక్క బలం ఉండడం, చంద్రబలం ఈ వారంలో పూర్తి స్థాయిలో ఉండడం, వక్రించిన శనేశ్వరుడు కూడా అనుకూలంగా ఉండడం వెరసి చాలా కాలం తర్వాత అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరిగింది. అందువల్ల మీనరాశి వారు తలపెట్టినటువంటి ప్రతి కార్యక్రమము కూడా చాలా దిగ్విజయంగా పూర్తి అవుతూ ఉంటుంది. సమస్యల వలయంలో చిక్కుకున్నటువంటి వారు వాటి నుండి ఒక్కొక్కటిగా బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. అటు ఆర్థిక ఇబ్బందులు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, కుటుంబ సమస్యలు కానివ్వండి, ఉద్యోగ వ్యాపారాల్లో సమస్యలు కానివ్వండి, ఇలా ఏవైతే రకరకాలైనటువంటి సమస్యలు ఉన్నాయో వాటి నుండి సైతం త్వరితగతిన బయటపడడానికి ఈ గ్రహస్థితి ప్రత్యేకమైనటువంటి అవకాశాన్ని కల్పిస్తుంది. అలాగే వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదల, చదువులో గొప్ప గుర్తింపు, విదేశీ యానానికి సంబంధించినటువంటి అవకాశాలు పెరుగుతూ ఉండడం, అలాగే రుణబాధలు తగ్గడం, ఆరోగ్యం మెరుగుపడడం లాంటి అంశాల దగ్గర నుండి అటు జీవిత భాగస్వామితో ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలు, సంతానంతో ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలు ఇవన్నీ కూడా కొంత మెరుగుపడుతూ ఉండడం, సంతాన సంబంధమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతూ ఉండడం లాంటి అంశాల వరకు చాలా మంచి వాతావరణం గోచరిస్తూ ఉన్నది. ఈ వారంలో మనసుకు నచ్చినటువంటి ప్రాంతాలని సందర్శించడం, మానసిక ఉల్లాసాన్ని పొందుతూ ఉండడం, నచ్చినటువంటి పదార్థాలని తింటూ ఉండడం లాంటి అంశాల దగ్గర నుండి నచ్చినటువంటి వ్యక్తులతోటి మాట్లాడడం వరకు అన్నీ కూడా మీకు నచ్చినట్టుగా జరగడానికి అవకాశం ఉంటుంది. గత వారాలతో పోల్చుకుంటే వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదల గోచరిస్తూ ఉన్నది. కుటుంబ పరిస్థితుల్లో ఎదుగుదల గోచరిస్తూ ఉన్నది. బంధుమిత్రాదులతో ఉన్నటువంటి చిన్నపాటి మాట పట్టింపులు తగ్గుముఖం పడతాయి. ఆనందదాయకమైనటువంటి వాతావరణం అనేటువంటిది ఈ వారంలో కనబడుతూ ఉన్నది. అలాగే విద్యార్థిని విద్యార్థులకి సైతం ఈ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసిక ఇబ్బందుల్ని దూరం చేస్తుంది, అనారోగ్య సమస్యల్ని దూరం చేస్తుంది. ఎవరైనా స్త్రీలు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉండే వారికి మంచి అవకాశాలు లభించడం, ఇప్పటికే వృత్తి ఉద్యోగాలు చేస్తూ ఉండేటువంటి వారి ఎదుగుదలను కూడా ఈ గ్రహస్థితి సూచిస్తూ ఉన్నది. మీనరాశి వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట వర్ణము ఆకుపచ్చ. స్వస్తి.